వయసు పెరుగుతూ ఉంటుంది కానీ చిన్న వయసు పిల్లల్లాగానే వారు ఉంటారు. అలాంటి వారికి గ్రోత్ ఆగినప్పటి నుంచి మళ్ళీ మంచిగా హైట్ ఎదగాలి అంటే థైరాయిడ్ గ్రంథి బాగా ఉపయోగపడుతుంది. అది కంఠ భాగంలో ఉంటుంది. అలాంటి థైరాయిడ్ గ్రంథిని బాగా పనిచేయింప చేయటానికి ఉష్ట్రాసన బాగా ఉపయోగపడుతుంది. మనము మోకాళ్ళ మీద నుంచుని పాదాలు అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని పైకి అట్లా లేపేసి చేత్తో మడ భాగాన్ని అట్లా పట్టుకోవాలి. రెండు చేతులతో రెండు మడాలను అలా పట్టుకున్న తర్వాత మెడని నడుముని వెనకట్లా విరవాలి. విల్లు విరిచినట్టుగా అట్లా విరిచి ఉంటే ఇప్పుడు స్పైనల్ కార్డు కూడా బాగా యాక్టివేట్ అవుతుంది. నర్వస్ సిస్టమ్ బాగా చురుగ్గా పనిచేస్తుంది. బ్రెయిన్కి, థైరాయిడ్ గ్రంథికి, బాడీలో ఉండే అన్ని గ్రంథుల్ని యాక్టివేట్ చేయడానికి ఉష్ట్రాసనం చాలా మంచిది. అలాగే ఉష్ట్రాసనంలో కొత్తలో పది పదిహేను సెకండ్లు పిల్లలు ఉంటారు. నిదానంగా రెండు నిమిషాల సేపు మూడు నిమిషాల సేపు కూడా ఉష్ట్రాసనంలో ఉంటే వాళ్ళకి చాలా మంచిది.